ప్రధాని మోడీ ఆదిలాబాద్ పర్యటనకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. రేపు ఆదిలాబాద్ వస్తున్న మోడీ పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించనున్నారు. మరోవైపు ఆదిలాబాద్లో ప్రధాని పర్యటన సందర్భంగా పదహారు వందల మంది పోలీసు అధికారులు, సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశారు.
ప్రధాని మోడీ తెలంగాణ పర్యటనకు సర్వం సిద్ధమైంది. రేపు ఆదిలాబాద్ జిల్లాకు రానున్న ప్రధాని పలు అభివృద్ధి పథకాలకు శ్రీకారం చుట్టనున్నారు. నాలుగు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో ఆదిలాబాద్ బేలా మధ్య జాతీయ రహదారి మూడు వందల యాభై మూడు బి విస్తరణ సందర్భంగా భూమి పూజ చేయనున్నారు మోడీ. దీనికి తోడు ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీపై హైదరాబాద్ భూపాలపట్నం మీదుగా నూట ముప్పై ఆరు కోట్లతో రహదారి నిర్మాణం జరగనుంది. ఆ తర్వాత ఆరు వందల కోట్లతో రామగుండంలో నిర్మించిన ఎన్టీపీసీ రెండవ ప్లాంట్ జాతికి అంకితం చేయనున్నారు మోడీ. ఇక అంబారీ ఆదిలాబాద్ పింపాలకుట్టే రైల్వే లైన్ విద్యుదీకరణకు డెబ్బై కోట్లు కేటాయించనున్నారు. ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో బహిరంగ సభలో పాల్గొన్న తర్వాత తిరిగి ప్రయాణం కానున్నారు మోడీ. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా తొలి జాబితాను ప్రకటించిన బీజేపీ ప్రచార పర్వాన్ని దూకుడుగానే కొనసాగిస్తోంది. తెలంగాణలో వీలైనన్ని ఎంపీ సీట్లు గెలవాలని పట్టుదలగా ఉన్న బీజేపీ హైకమాండ్ పార్టీల నుంచి చేరికలను ప్రోత్సహిస్తోంది. దీనిలో భాగంగా పలువురు బీఆర్ఎస్ ఎంపీలు బీజేపీలో జాయిన్ అయ్యారు కూడా. గత ఎన్నికల్లో ఆదిలాబాద్ జిల్లా నుంచి నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారు. పార్టీ బలంగా ఉండడంతో ఇక్కడి నుంచి ఎంపీ టికెట్ కోసం పలువురు పోటీ పడుతున్నారు. అయితే సోయం బాపురావుకు టికెట్ ఇవ్వకపోవడంతో కలకలం మొదలైంది. అయితే తనకే టికెట్ ఖాయమంటున్నారు బాపురావు. ప్రధానమంత్రి ఆదిలాబాద్ జిల్లా పర్యటన సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తంగా పదహారు వందల మంది పోలీసు అధికారులు, సిబ్బంది విధులు నిర్వర్తించనున్నారు. పదిహేను జిల్లాల నుంచి బందోబస్తులో పాల్గొనేందుకు ఇప్పటికే సిబ్బంది, అధికారులు చేరుకున్నారు. ప్రధాని మోడీ తెలంగాణ పర్యటనకు సర్వం సిద్ధమైంది. రేపు ఆదిలాబాద్ జిల్లాకు రానున్న ప్రధాని పలు అభివృద్ధి పథకాలకు శ్రీకారం చుట్టనున్నారు. నాలుగు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో ఆదిలాబాద్ బేలా మధ్య జాతీయ రహదారి మూడు వందల యాభై మూడు బి విస్తరణ సందర్భంగా భూమి పూజ చేయనున్నారు మోడీ. దీనికి తోడు ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీపై హైదరాబాద్ భూపాలపట్నం మీదుగా నూట ముప్పై ఆరు కోట్లతో రహదారి నిర్మాణం జరగనుంది. ఆ తర్వాత ఆరు వందల కోట్లతో రామగుండంలో నిర్మించిన ఎన్టీపీసీ రెండవ ప్లాంట్ జాతికి అంకితం చేయనున్నారు మోడీ. ఇక అంబారీ ఆదిలాబాద్ పింపాలకుట్టే రైల్వే లైన్ విద్యుదీకరణకు డెబ్బై కోట్లు కేటాయించనున్నారు. ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో బహిరంగ సభలో పాల్గొన్న తర్వాత తిరిగి ప్రయాణం కానున్నారు మోడీ. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా తొలి జాబితాను ప్రకటించిన బీజేపీ ప్రచార పర్వాన్ని దూకుడుగానే కొనసాగిస్తోంది. తెలంగాణలో వీలైనన్ని ఎంపీ సీట్లు గెలవాలని పట్టుదలగా ఉన్న బీజేపీ హైకమాండ్ పార్టీల నుంచి చేరికలను ప్రోత్సహిస్తోంది. దీనిలో భాగంగా పలువురు బీఆర్ఎస్ ఎంపీలు బీజేపీలో జాయిన్ అయ్యారు కూడా. గత ఎన్నికల్లో ఆదిలాబాద్ జిల్లా నుంచి నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారు. పార్టీ బలంగా ఉండడంతో ఇక్కడి నుంచి ఎంపీ టికెట్ కోసం పలువురు పోటీ పడుతున్నారు. అయితే సోయం బాపురావుకు టికెట్ ఇవ్వకపోవడంతో కలకలం మొదలైంది. అయితే తనకే టికెట్ ఖాయమంటున్నారు బాపురావు. ప్రధానమంత్రి ఆదిలాబాద్ జిల్లా పర్యటన సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తంగా పదహారు వందల మంది పోలీసు అధికారులు, సిబ్బంది విధులు నిర్వర్తించనున్నారు. పదిహేను జిల్లాల నుంచి బందోబస్తులో పాల్గొనేందుకు ఇప్పటికే సిబ్బంది, అధికారులు చేరుకున్నారు. ప్రధాని మోడీ తెలంగాణ పర్యటనకు సర్వం సిద్ధమైంది. రేపు ఆదిలాబాద్ జిల్లాకు రానున్న ప్రధాని పలు అభివృద్ధి పథకాలకు శ్రీకారం చుట్టనున్నారు. నాలుగు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో ఆదిలాబాద్ బేలా మధ్య జాతీయ రహదారి మూడు వందల యాభై మూడు బి విస్తరణ సందర్భంగా భూమి పూజ చేయనున్నారు మోడీ. దీనికి తోడు ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీపై హైదరాబాద్ భూపాలపట్నం మీదుగా నూట ముప్పై ఆరు కోట్లతో రహదారి నిర్మాణం జరగనుంది. ఆ తర్వాత ఆరు వందల కోట్లతో రామగుండంలో నిర్మించిన ఎన్టీపీసీ రెండవ ప్లాంట్ జాతికి అంకితం చేయనున్నారు మోడీ. ఇక అంబారీ ఆదిలాబాద్ పింపాలకుట్టే రైల్వే లైన్ విద్యుదీకరణకు డెబ్బై కోట్లు కేటాయించనున్నారు. ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో బహిరంగ సభలో పాల్గొన్న తర్వాత తిరిగి ప్రయాణం కానున్నారు మోడీ. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా తొలి జాబితాను ప్రకటించిన బీజేపీ ప్రచార పర్వాన్ని దూకుడుగానే కొనసాగిస్తోంది. తెలంగాణలో వీలైనన్ని ఎంపీ సీట్లు గెలవాలని పట్టుదలగా ఉన్న బీజేపీ హైకమాండ్ పార్టీల నుంచి చేరికలను ప్రోత్సహిస్తోంది. దీనిలో భాగంగా పలువురు బీఆర్ఎస్ ఎంపీలు బీజేపీలో జాయిన్ అయ్యారు కూడా. గత ఎన్నికల్లో ఆదిలాబాద్ జిల్లా నుంచి నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారు. పార్టీ బలంగా ఉండడంతో ఇక్కడి నుంచి ఎంపీ టికెట్ కోసం పలువురు పోటీ పడుతున్నారు. అయితే సోయం బాపురావుకు టికెట్ ఇవ్వకపోవడంతో కలకలం మొదలైంది. అయితే తనకే టికెట్ ఖాయమంటున్నారు బాపురావు. ప్రధానమంత్రి ఆదిలాబాద్ జిల్లా పర్యటన సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తంగా పదహారు వందల మంది పోలీసు అధికారులు, సిబ్బంది విధులు నిర్వర్తించనున్నారు. పదిహేను జిల్లాల నుంచి బందోబస్తులో పాల్గొనేందుకు ఇప్పటికే సిబ్బంది, అధికారులు చేరుకున్నారు. ప్రధాని మోడీ తెలంగాణ పర్యటనకు సర్వం సిద్ధమైంది. రేపు ఆదిలాబాద్ జిల్లాకు రానున్న ప్రధాని పలు అభివృద్ధి పథకాలకు శ్రీకారం చుట్టనున్నారు. నాలుగు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయల వ్యయంతో ఆదిలాబాద్ బేలా మధ్య జాతీయ రహదారి మూడు వందల యాభై మూడు బి విస్తరణ సందర్భంగా భూమి పూజ చేయనున్నారు మోడీ. దీనికి తోడు ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీపై హైదరాబాద్ భూపాలపట్నం మీదుగా నూట ముప్పై ఆరు కోట్లతో రహదారి నిర్మాణం జరగనుంది. ఆ తర్వాత ఆరు వందల కోట్లతో రామగుండంలో నిర్మించిన ఎన్టీపీసీ రెండవ ప్లాంట్ జాతికి అంకితం చేయనున్నారు మోడీ. ఇక అంబారీ ఆదిలాబాద్ పింపాలకుట్టే రైల్వే లైన్ విద్యుదీకరణకు డెబ్బై కోట్లు కేటాయించనున్నారు. ఇందిరా ప్రియదర్శిని స్టేడియంలో బహిరంగ సభలో పాల్గొన్న తర్వాత తిరిగి ప్రయాణం కానున్నారు మోడీ. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా తొలి జాబితాను ప్రకటించిన బీజేపీ ప్రచార పర్వాన్ని దూకుడుగానే కొనసాగిస్తోంది. తెలంగాణలో వీలైనన్ని ఎంపీ సీట్లు గెలవాలని పట్టుదలగా ఉన్న బీజేపీ హైకమాండ్ పార్టీల నుంచి చేరికలను ప్రోత్సహిస్తోంది. దీనిలో భాగంగా పలువురు బీఆర్ఎస్ ఎంపీలు బీజేపీలో జాయిన్ అయ్యారు కూడా. గత ఎన్నికల్లో ఆదిలాబాద్ జిల్లా నుంచి నలుగురు బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచారు. పార్టీ బలంగా ఉండడంతో ఇక్కడి నుంచి ఎంపీ టికెట్ కోసం పలువురు పోటీ పడుతున్నారు. అయితే సోయం బాపురావుకు టికెట్ ఇవ్వకపోవడంతో కలకలం మొదలైంది. అయితే తనకే టికెట్ ఖాయమంటున్నారు బాపురావు. ప్రధానమంత్రి ఆదిలాబాద్ జిల్లా పర్యటన సందర్భంగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. మొత్తంగా పదహారు వందల మంది పోలీసు అధికారులు, సిబ్బంది విధులు నిర్వర్తించనున్నారు. పదిహేను జిల్లాల నుంచి బందోబస్తులో పాల్గొనేందుకు ఇప్పటికే సిబ్బంది, అధికారులు చేరుకున్నారు.